బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం అనంత్ భాయ్ ద్వారా భూమికి ఇప్పుడు మరి ప్రపంచమునకు అంతిమ సమయం వచ్చేసిందా, అంతిమ క్షణాల్లో ఉన్నామా మనం అనేటువంటి టాపిక్ గురించి చెప్తూ ఉన్నారు. కనుక మీరందరూ కూడా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ రూపంలో కొత్త కొత్త వీడియోల యొక్క మెసేజ్ని అందుకోండి. ఈ వీడియోను అంతిమం వరకు చూస్తూ ఉండండి, చాలా మంచి పాయింట్స్ మీకు అందుతూ ఉంటాయి. ఎందుకంటే ప్రపంచంలో అందరి యొక్క ఆలోచనలు, భవిష్యవాణి చాలా పరిపరి విధాలుగా ఉంటే మానవులు కూడా భయాందోళనలో ఉన్నారు. ఎందుకు అంటే ఈ రోజుల్లో చాలా ఆనందంగా, సంతోషంగా, ఖుషీగా ఉండాలని ప్రతి ఒక్కరి లోపల కూడా ఉంటూ ఉంటుంది. ఈ యొక్క దృష్టికోణంతో మనము వేద పురాణాల అనుసారంగా, భగవద్గీత అనుసారంగా, సైంటిఫిక్ దృష్టికోణంతో, ధార్మిక మరియు ఆధ్యాత్మిక దృష్టికోణంతో మరి ఈ యొక్క టాపిక్ను మనం తీసుకున్నాము. రోజు 10 నిమిషాలు ధ్యానం చేయండి, తర్వాత ఇది వినండి, ఏమవుతుందో మీకు కూడా తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు మనము తప్పకుండా బాపూజీ చెప్పినటువంటి జ్ఞానం యొక్క అనుసారంగా చర్చ చేసుకుంటూ ఉన్నాము. ఎందుకంటే ఈ యొక్క దృష్టికోణంతో మనము ఆలోచించాలి. వైజ్ఞానిక దృష్టికోణము సైన్స్ చాలా డెవలప్ అయిన కారణం వల్ల ప్రపంచం మొత్తం సైన్స్ చెప్పినదే నమ్ముతూ ఉన్నారు, దాన్నే చూస్తూ ఉన్నారు కూడా. ఎందుకంటే ఈ బ్రహ్మాండం యొక్క భూమి మీద జరిగేటువంటి పరిణామాలు, పరివర్తనలు, గందరగోళాలు అన్నీ కూడా చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఖగోళీయంగా కూడా ఖగోళ శాస్త్రం అనుసారంగా చాలా సాధనాలని తయారు చేసి సైన్స్ వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు భూమికి అంతిమ సమయం వచ్చేసింది అని. దీనికి కారణం ఏంటి అనంటే ఎక్స్ట్రాయిడ్ అంటే ఆస్ట్రాయిడ్స్ పడిపోవటము అనే విషయం వస్తుంది. 200 సంవత్సరాల తర్వాత ఇది పడుతుంది అని, దీని యొక్క పరిణామం ఇలా ఉంటుంది అని, అంత క్రితం ఫస్ట్ ఏది ఎలా పడిందో అప్పుడు ఎలాంటి వాతావరణం ఉన్నదో ఈ భూమి మీద అని చెప్తున్నారు. ఇకపోతే సూర్యుడి యొక్క అంతం అని మన శాస్త్రాల్లో కూడా చెప్తున్నారు. ఇక్కడ సూర్యుడు అంటే ఒక బ్రహ్మాండము, బ్రహ్మ యొక్క సృష్టి.
భూమి అంటే ఒక బ్రహ్మాండము. అంటే బ్రహ్మాండం అంతమవుతుందా భూమి అంతమవుతుంటే, లేకపోతే సూర్యుడు అంతమైపోతాడా? మనం దీన్ని చూసినట్లయితే, ఆలోచించినట్లయితే శాస్త్రాల అనుసారంగా సైన్స్ వాళ్ళు ఏం చెప్తున్నారు? సైన్స్ వాళ్ళ అనుసారంగా కోట్ల సంవత్సరాల్లో సూర్యుడు ఏదైతే మరి రెడ్ జోన్లో ఉన్నారో జాయింట్లో మారిపోతూ ఉన్నది అని, భూమి కూడా జలమయమయమవుతుంది అని, జీవితమే ఇక్కడ జీవనమే సమాప్తమవుతుంది అని చాలా చెప్తూ ఉన్నారు. అయితే మనం విష్ణు పురాణంలో కూడా ఏమని రాశారు అంటే, బ్రహ్మాండం యొక్క సంఘటనలు, బ్రహ్మాండంలో జరిగేటువంటి ఘటనలన్నీ అల్పపీడనం వల్ల జరుగుతూ ఉన్నాయి. ఇంకా కొంతమంది ఏమంటారంటే ధూమకేతు భూమికి గుద్దుకుంటుంది అని, డైనోసార్ల యుగం అంతం అయిపోయింది అప్పుడు అని ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఒకప్పుడు ఈ యొక్క భూమిని ఢీకొన్నప్పుడే ఆస్ట్రాయిడ్ ఉల్కా పిండం, మరి ధూమకేతు అంటారు దాన్ని, అది భూమిని గుద్దుకున్నప్పుడు డైనోసార్ల యుగం అంతమైపోయినది. మనం ఇదే ఆలోచించినట్లయితే బ్లాక్ హోల్ ఏదైతే గామా రేస్ యొక్క విస్ఫోటం యొక్క సంఘటనలు కూడా సంభవించినాయి అని. ఇంకా మన యొక్క స్పేస్ లోపల గామా రేస్ అనగా ఏదైతే వికిరణాలు జరుగుతూ ఉన్నాయో అవన్నీ కూడా చాలా చాలా మెయిన్ రోల్ని పార్ట్ ప్లే చేస్తూ ఉన్నాయి. అందుకనే ఇలాంటి పరిస్థితుల్ని ఒప్పుకుంటూ ఉన్నారు. జలము వాయువు పరివర్తన అయిపోతుంది, గ్లోబల్ వార్మింగ్ జరుగుతుంది, పర్యావరణ అంటే ప్రకృతి యొక్క విపరీతము, పర్యావరణలో మార్పులు రావటం. అంటే ఇప్పుడు ఆ మానవుడి యొక్క జీవితం కష్టతరంగా అవుతుంది అని. ఈ గ్లోబల్ వార్మింగ్ అనేది మెయిన్గా ప్రకృతి వైపరీత్యాలు పర్యావరణలో చాలా అతలాకుతలం చేస్తుంది, కిందకి మీదకి అవుతూ ఉంది. ఈ కారణం వల్లే భూమి అంతమైపోతుంది అని అనుకుంటూ ఉన్నారు. కానీ సైంటిస్టుల యొక్క దృష్టికోణం ఇప్పుడు మనం చూసినట్లయితే మానవుడికి జీవితం కూడా, మానవుల యొక్క జీవితము మనుగడ చాలా కష్టతరంగా ఉంది అని. ఇక ముందుకు వెళ్ళినట్లయితే రెండో యొక్క దృష్టికోణంలో ఆధ్యాత్మికంగా మనము చూసినట్లయితే ఆధ్యాత్మిక గురువులు కూడా ఈ ప్రపంచం అంతమం అనేది కేవలం భౌతిక రూపంతో కాదు, కానీ ఆత్మ ఏదైతే సోల్ ఉన్నదో ఇది అనంతము, అజర్ అమర్ అవినాశిగా ఉంటుంది, మాయ అంతమైపోతుంది, ఆత్మ తన యొక్క ఉన్నతమైన స్థలంలోకి విలీనమైపోతుంది అంటూ ఆధ్యాత్మిక దృష్టికోణం ద్వారా వాళ్ళు మరి ఇంపార్టెంట్గా చెప్తూ ఉన్నాడు. అయితే దార్శనిక ప్రజలు ఆలోచనలో పడ్డారు. ప్రపంచం యొక్క అంతం, ప్రపంచం యొక్క చరిత్ర సమాప్తమవుతుందా? ఈ చక్రం అంతమవుతుందా? కొత్త చక్రం ప్రారంభమవుతుందా? జీవితము మరి జీవన మృత్యువులు పరివర్తన అయిపోతాయా? ఈ చక్రం యొక్క బ్రహ్మాండము నియమాలు లాగా ఏ విధంగా అయిపోతాయి, ఎలా నడుస్తూ ఉంటాయి, ఏమంటూ ఉన్నారు? ఊహిస్తున్నారా కల్పనగా? అంతం ఇలా అయిపోతుందా? దీని గురించి చాలా ఆలోచనలు చేస్తూ అనేక రకాల సభ్యతలు ఎలా మాయమైపోయినాయో అదేవిధంగా మానవుడి యొక్క సభ్యత కూడా సమాప్తమవుతుంది అని మాయా సభ్యత భవిష్యవాణి గురించి కూడా మరి మయానా క్యాలెండర్లో కూడా అప్పుడు చెప్పారు, ఇప్పుడు చెప్తున్నారు. ఒక విశిష్టమైన తిథి తారీఖు అని ఒకనాడు మీకు తెలుసు, 31 డిసెంబర్ 2012లో కేవలం ఒక చక్రం అంతమైపోయింది అంటూ మాయా సివిలైజేషన్ తన యొక్క బుక్లో కూడా రాయబడి ఉంది అని, కొత్త సమయం ప్రారంభం అవుతుంది అని కొందరి యొక్క దృష్టికోణము ఈ విధంగా వ్యక్తీకరిస్తూ ఉన్నారు. ఆధ్యాత్మిక దృష్టికోణం గురించి మనం చెప్పాలి అంటే ధార్మికంగా వేరు వేరు ధర్మాల వాళ్ళు మరి అంతము అవుతుంది, అంతమైపోతుంది అంటూ వేరు వేరు భవిష్యవాణిలు కూడా చెప్తూనే ఉన్నారు. అయితే సనాతన హిందూ ధర్మంలో చెప్పబడింది ఏంటి అనగా, విష్ణు ప్రళయాన్ని కల్కి అవతార రూపంలో పునర్ ఆవిర్భావం తర్వాతనే ఈ కలియుగం అంతమైపోతుంది, కల్కి అవతారం జరుగుతుంది, ప్రళయం జరుగుతుంది, మహావినాశనం అవుతుంది. దీని తర్వాత కొత్త ప్రపంచము, కొత్త సృష్టి కాలచక్రం ప్రారంభమవుతుంది అని, బ్రహ్మాండం యొక్క చక్రం ఏదైతే సతయుగం, త్రేత, ద్వాపర, కలియుగం ఈ యుగాలు ఉన్నాయో పునః మళ్ళా స్టార్ట్ అవుతూ ఉంటాయి, పునరుద్ధారం అవుతుంది అంటున్నారు. ఇస్లాం ధర్మం వాళ్ళు దీన్నే ఖయామత్ కా దివస్ అనగా డేంజరస్ రోజు అని.
జడ్జిమెంట్ డే అని క్రిస్టియన్స్ అంటూ ఉంటారు. ఆ రోజు మరి జడ్జిమెంట్ డే జరుగుతుంది అని, అంతా నష్టమైపోతుంది అని, మరి మంచి చెడు కర్మల యొక్క లెక్కానుసారంగా ఎవరైతే మంచి కర్మలు చేశారో వాళ్ళు జన్నత్తులోకి వెళతారు, వాళ్ళకి స్వర్గం లభిస్తుందని. చెడు కర్మ చేసిన వాళ్ళు నరకంలోకి వెళ్తాము, లేకపోతే మరి పాతాళ లోకానికి వెళ్తాము అని ఇస్లాం ధర్మం వాళ్ళు చెప్తూ ఉంటారు. క్రిస్టియన్ ధర్మం వాళ్ళు బైబిల్ లెక్క ప్రకారంగా అంతిమ సమయము, అంతిమ నిర్ణయం, అంతిమ తీర్పు, జడ్జిమెంట్ డే అంటూ ఈశ్వరుడు జీవితము మరియు మృత్యుని నిర్ణయిస్తారు అని వారి లెక్క ప్రకారం అది జరుగుతుంది. ఇలాగా మనము రకరకాల వారి ధర్మాల యొక్క శాస్త్రాల్లో, మత గ్రంథాల్లో రాసినవి అన్నీ కూడా మనకు లభిస్తూ ఉంటాయి. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది చూసినట్లయితే కూడా. మీరు కూడా ఏం ఆలోచిస్తూ ఉన్నారు? ఇప్పుడు మనం వేదాలు పురాణాల అనుసారంగా అర్థం చేసుకోవాలి. భారతీయ ధర్మ గ్రంథాల్లో సృష్టి యొక్క నిర్మాణము, వినాశనము, మరి చక్రము ఈ విధంగా వర్ణించబడుతూ ఉంది. సృష్టి స్థితి లయాలు అనేది మనకు తెలుసు. ప్రళయం కూడా జరుగుతుంది అని, నిత్య ప్రళయం మరి ప్రత్యేక రోజు, ప్రతిరోజు అంటే పగలు రాత్రి అయిపోగానే మళ్ళా కొత్త రోజు ప్రారంభం అవటం అనేది ఒకటి డిస్ట్రాయ్ కిందే వస్తుంది కాబట్టి నిత్య ప్రళయం అని అన్నారు. రాత్రి చక్రం పగలు చక్రం పూర్తవుతుంది. అదేవిధంగా వ్యక్తి యొక్క శరీరం కూడా పరివర్తన అవుతుంది. ఆత్మ అయితే మళ్ళా ఇంకో శరీరాన్ని ధరిస్తుంది. ఇక్కడ నైమిత్తిక ప్రళయము అనేది బ్రహ్మ ఒక రోజు కల్పం అంతమైపోతుంది. బ్రహ్మకు ఒక రోజు అంటే కింద 14 మన్వంతరాలు, ఒక మన్వంతరం అంటే మరి 1000 చతుర్యుగాలు. దేవతాలోకం సహితంగా సమస్తము సమాప్తమవుతుంది. బ్రహ్మాండం జలంలో విలీనమవుతుంది. బ్రహ్మకు ఒక రోజు పూర్తి అవ్వటంతో ఇది. దీని తర్వాత ప్రాకృతిక ప్రళయాలు ఉంటాయి. బ్రహ్మ యొక్క జీవితంలో ఒక రోజు అయిపోతుంది అని, ఈ విధంగా అన్ని లోకాలు నష్టమైపోతాయి అని, సృష్టి పునః నిర్మాణం జరుగుతుంది అని, అత్యంత ప్రళయము అని, ఆత్మ మోక్షాన్ని పొందుతుంది అని చెప్తారు. జన్మ మృత్యుల చక్రం నుండి ముక్తి పొందినటువంటి ఆత్మ మరి ప్రళయకాలంలో మోక్షం పొందుతుందంటే గీతలో కూడా కృష్ణ పరమాత్మ ఏమని చెప్పారు అంటే, ప్రపంచంలో ఆత్మ సత్యమైనది, అవినాశి. ఆత్మ సత్య మార్గంలో మోక్షాన్ని పొందుతూ ఉంటుంది. జీవితం యొక్క ఉద్దేశాన్ని కూడా తెలుసుకోవాలి. అందుకే భూమి మీద ఉన్న మానవులు మన ధర్మంలో కూడా ఏమని చెప్పారు అనేది ఇక్కడ మనం చర్చించుకుందాము. ఎప్పుడైతే కలియుగం అంతమవుతుందో, కలియుగం గురించి కూడా వర్ణన చేశారు, కలియుగాంతం గురించి అని. అదే నేను మీకు చెప్తున్నాను. ధర్మ గ్రంథాల్లో కూడా కలియుగంలో అధర్మం పెరిగినప్పుడు, పాపము అజ్ఞానం స్థాయి పెరిగినప్పుడు అంతిమంలో విష్ణు భగవానుడు అవతారము తీసుకొని వచ్చి అధర్మం నుండి విముక్తి చేసి ప్రపంచాన్ని రక్షిస్తాను. తర్వాత మన సత్యయుగం నాలుగు పాదాలతోటి ధర్మం ఉన్నటువంటి ప్రపంచం ప్రారంభమవుతుంది అని దీనిలో ఎటువంటి సందేహం లేదు. అంటే సృష్టి ఏదైతే మరి ఒక కాలచక్రంలో ఇది జరుగుతుంది, ఇది ఒక ప్రక్రియ అన్నమాట. బ్రహ్మాండం మొత్తం సమాప్తం కాదు, 4 యుగాలు పూర్తయిన తర్వాత జరిగేది మళ్ళీ కొత్త సృష్టి సృజన జరుగుతూ ఉంటుంది. ఆధ్యాత్మిక ఉద్దేశంలో ఆత్మ నువ్వు ఉద్ధరించుకోవాలి, సత్యం యొక్క అనుభవాన్ని పొందాలి. ఆధ్యాత్మిక ఉద్దేశం జీవితంలో ధ్యానము, సాధన, మహత్వము యొక్క సృష్టి అంతము అనేది ఉంటుంది. ఆత్మ జ్ఞానాన్ని పొందటం తప్పనిసరి. మనం గ్రహించాలి, ప్రపంచం యొక్క అంతం కేవలం భౌతిక శరీరము, బ్రహ్మాండం యొక్క వినాశనం కాదు. ఆత్మ అజర్, అమర్, అవినాశి. ఈ చక్రం యొక్క ప్రకృతి కాలచక్రంలో మార్పులు జరుగుతూ ఉంటాయి. బ్రహ్మాండం యొక్క వాస్తవిక స్వభావం కూడా పరివర్తనయే. దీన్ని అర్థం చేసుకోవాలి. తమ జీవితంలో ఆత్మ జ్ఞానంలో ధర్మ మార్గం అనుసారంగా అవలంబిస్తూ అర్థం చేసుకొని మనకు బాపూజీ కూడా చక్కటి జ్ఞానాన్ని చెప్పారు. ఆయన కూడా ఆత్మ ఉన్నతిని పొందటానికి టైం ట్రావెలింగ్ చేస్తూ దివ్య దృష్టితోటి చూసి ఆత్మస్వరూపంలో ఉంటూ ఎన్లైట్మెంట్ అయినటువంటి బాపూజీ మనకు చాలా అద్భుతమైన జ్ఞాన విషయాలు చెప్పారు. శాస్త్రాల్లో కూడా ఉన్నది. ఇప్పుడు ఏదైతే చతుర్యుగాలు పూర్తవ్వాలంటే 43,20,000 సంవత్సరాలు పూర్తవుతుంది. కలియుగం అంటే 4,32,000 సంవత్సరాలు. ఇప్పుడు 4,000 మాత్రమే పూర్తయితే మరి తర్వాత మిగతా ఉంది 4,28,000 సంవత్సరాలు ఉన్నట్టే కదా. మరి ఈ సైన్స్ వాళ్ళు చాలా సైంటిఫిక్ రీజన్స్ మనకు చెప్తూ ఉన్నారు. భూమి దగ్గర ఎలా మార్పులు జరుగుతున్నాయని. 100 సంవత్సరాల కంటే ఎక్కువ ఈ భూమి మీద మానవుడు ఉండటానికి యోగ్యతగా ఉండదు అని అంటూ ఉన్నారు. అంటే ప్రాకృతిక వైపరీత్యాలు కానివ్వండి, ఇక్కడ గ్లోబల్ వార్మింగ్ కానీ అలా ఉన్నది. అంటే ఈ సమయంలో అంతా మరి కలుషితం, పాపము, అధర్మము పెరిగిపోయింది. వాతావరణం, వాయుమండలంలో నెగిటివ్ అనేది బాగా చేరుకుంది. వైబ్రేషన్స్ అలాగే ఉన్నాయి. భూమి పైన ఇంకా ఎక్కువ నెగిటివ్ వ్యాపింప చేస్తూ ఉన్నారు. ఏలియన్స్ కూడా వచ్చి వాళ్ళు నెగిటివ్ చేస్తూ ఉన్నారు. భూత ప్రేతాల సంఖ్య పెరుగుతుంది. 33 కోట్ల దేవి దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మానవులుగా అయిపోయారు. మరి 50% సాకార రూపంలో, 50% ఆకారీ రూపంలో ఉన్నారు. వాళ్ళు కూడా ఈ ప్రపంచాన్ని రక్షించటం కోసం ఏమీ తయారీ చేయటం లేదు. సూక్ష్మ జగత్తు మొత్తం ఈ యొక్క స్థూల జగత్తుని నడిపిస్తూ ఉంది. ఈ కారణం వల్లే గెలాక్సీ నుండి, యూనివర్స్ నుండి చాలామంది ఆత్మలు కూడా వచ్చి వాళ్ళ యొక్క పొజిషన్ను తీసుకుంటూ ఉన్నారు. అంటే అన్య ధర్మంలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. భూమి పైన అంతా కూడా కబ్జా చేస్తూ ఉన్నారు. మరి అందుకనే ప్రాబ్లం పెరిగిపోతూ ఉంది. భూమి పైన చెత్త చేరుకుంటూ ఉన్నది, నెగిటివ్. దీన్ని తొలగించటం కోసమే బాపూజీ కేవలం బ్రహ్మాండం లోపల ఒక ఇలాంటి పరిస్థితి ఉంది. అనంతకోటి బ్రహ్మాండాల్లో పరిస్థితి ఇంకా అలాగే ఉంటూ ఉంటుంది. అంటే అనంతకోటి బ్రహ్మాండాలు కలిస్తే ఒక గెలాక్సీ అవుతే, గెలాక్సీలో కూడా ఈ నెగిటివ్ అంతా వెళ్ళిపోతుంది కదా. దీన్ని మహాబ్రహ్మాండం అంటారు. ఇలాంటి మహాబ్రహ్మాండాలన్నీ కూడా యూనివర్స్ లోపల అనగా పరమ మహాబ్రహ్మాండం లోపల ఉన్నాయి. ఇప్పుడు మహాకాల ప్రళయము, బేహద్ మహాకాల ప్రళయము పూర్తిగా మల్టీవర్స్లో ఏదైతే మార్పులు జరుగుతూ ఉన్నాయో అప్పుడు కొత్తగా తయారు చేయటం, పరివర్తన చేయటం జరుగుతుంది. ఈ సమయం యొక్క కాలచక్రంలో మరి సత్యయుగము మరలా భూమి మీదకు వస్తుంది అనుకుంటూ ఉంటారు. కానీ సత్య, త్రేత, ద్వాపర, కలియుగాలు ఫస్టే వచ్చినాయి, మళ్ళీ ఇలాగే అయిపోతుంది. అలా కాకుండా మల్టీవర్స్ పరివర్తన చేసేదాని గురించి బాపూజీ చెప్తూ ఉన్నారు. మల్టీవర్స్ గురించి పుస్తకంలో కూడా చాలా చక్కటి విషయాలు బాపూజీ చెప్పారు. అవి హిందీలోను, తెలుగులోను, మళ్ళా 14 భాషల్లో కూడా తర్జుమా చేయబడి ఉంది. ఇది మా హిందీ ఛానల్ ద్వారా కూడా మీరు వాళ్ళ యొక్క పుస్తకాలు మీరు పొందవచ్చు. తెలుగు పుస్తకం కావాలి అనుకుంటే ఈ వీడియో మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి PDF తీసుకొని కూడా మీరు చదువుకోవచ్చు. అంటే దీని లోపల చక్కగా వర్ణన చేసి చిత్రాలతో సహా బాపూజీ చెప్పడం జరిగింది. అంటే అనంతకోటి బ్రహ్మాండాల యొక్క మహాకాల ప్రళయం అనేది కూడా ఇంకో బుక్ కూడా ఉన్నది. ఇప్పుడు మీరు వెబ్సైట్లో వీటిని డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి మీరు విషయాన్ని తెలుసుకోవాలి అంటే ఏదైతే లింకు ఉన్నదో దాని కింద మెసేజ్ పెట్టండి, మీకు అన్నీ వస్తూ ఉంటాయి. భారత్ని ఎవరు రక్షిస్తారు అని బాపూజీ వీడియో కూడా చెప్పడం జరిగింది. సోల్ జర్నీ ఉన్నది. కాబట్టి మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్లు వస్తూ ఉంటాయి. ప్లేలిస్ట్లోకి వెళ్ళి కూడా చూడండి. చాలా లోతైన జ్ఞానం బాపూజీ చెప్పేది. ఇది ఒక్కసారిగా వింటే అర్థమయ్యేది కాదు, వినగా వినగా అసలు రహస్యం తెలుస్తుంది. మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు వచ్చారు, ఈ భూమి మీదకి ఏం చేయటం కోసం వచ్చారు అనేది మీకు తెలుస్తుంది. సాధు సన్యాసులు మరి ఎన్నో విధాలుగా మహాపురుషులు చెప్తూనే ఉన్నారు ఇది అంతమవుతుంది అని. కానీ అంతం అవ్వటానికి ముందే మనం మేల్కోవాలి కదా. భూమి మీద మానవుడి యొక్క మనుగడ పూర్తిగా పరివర్తన కావాలి. అంటే భూమి మీద మానవులు కుక్క పిల్లి లాగా పోట్లాడుకుంటూ ఉన్నారు, ఈర్ష్య ద్వేషం అసూయల్లో ఉన్నారు, అధర్మంలో ఉన్నారు. అందుకనే ప్రపంచంలో జీవిస్తున్న వాళ్ళందరూ అనుభవించాల్సి వస్తుంది. ప్రకృతి ఇన్బ్యాలెన్స్ అవుతుంది, తత్వాలు ఇన్బ్యాలెన్స్ అయిపోతూ ఉన్నాయి. ఎవరు రక్షించబడతారు అని అంటే ఎవరైతే ఆత్మస్వరూపంలో ఉంటారో ఆత్మను రక్షించుకోగలుగుతారు. 33 కోట్ల దేవతలు మేల్కోవాలి. వాళ్ళ యొక్క సంకల్ప బలంతో దివ్యాత్మలు ఎవరైతే బేహదాత్మలుగా క్రియేషన్ చేసి బాపూజీ విశ్వ పరివర్తన కోసం భూమి మీదకు పంపించారో వాళ్ళు సాధారణ మానవాత్మలుగా అయిపోయారు. కానీ వాళ్ళు ఇప్పుడు సోల్ కాన్షియస్లో ఉండి దేహాభిమానాన్ని వదిలి మరి పూర్తి పురుషార్థం చేస్తే వాళ్ళ సంకల్పంతో వైబ్రేషన్ తోటి మల్టీవర్స్ను పరివర్తన చేయటం బేహదాత్మల డ్యూటీగా చెప్తూ ఉన్నారు. మీరందరూ కూడా బేహదాత్మలు అంటే ఎవరు, బ్రహ్మ జ్ఞానం అంటే ఏంటో విషయం తెలుసుకోండి. కోర్సు రూపంలో ఏదైతే మా ఛానల్లో ఉన్నదో అది కూడా విన్నట్లయితే పూర్తిగా మీకు అవగాహన అవుతుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి మహాశాంతి మహాశాంతి. నమస్తే.